ప్రియా ప్రపంచ తెలుగు క్రైస్తవులారా, అలాగే తెలుగు భాష వచ్చిన తెలుగు ప్రజలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో సర్వశుభాలు కలుగును గాక. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను సర్వ సమృద్ధిగా దీవించాలని నా ప్రార్థనలో ఈ సందేశం విని మీరు మరింతగా దీవించబడాలని నా యొక్క మనవి. చూడండి, ఇది నిత్యము ఒక వ్యక్తి నిత్యము నిలబట్టాలని, నిత్యము జీవించాలని, ఏది చేసినా నిత్యం నిలవాలని, మన పేరు నిత్యము ఉండాలి అని ప్రతి ఒక్కరూ కోరుకుంటాం. నిత్యము బ్రతకాలని కోరుకుంటాం, నిత్యము తరతరాలు మన పేరు గొప్పగా ఉండాలని కోరుకుంటాం కదా. అయితే నిన్ను లేక ఎవరినైనా నిత్యము నిలిపెట్టేటువంటిది ఒకటి ఉంది. అదేమిటో బైబిల్లో చదివి వినిపిస్తా చూడండి. మొదటి యోహాను రాసిన పత్రిక 2:27లో 2:17 17 లోకమును దాని ఆశయు గతించుచున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. The will of God abideth for ever. చెప్పండి, దేవుని చిత్తమును జరిగించే వాళ్ళే నిరంతరం నిలుస్తారు. దేవుని చిత్తం అసలు ఏంటని మనం ఒక 5 మాటలు ఇక్కడ మీకు గుర్తు చేస్తా. ఒకటి ఏంటంటే మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక 4 అధ్యాయం 3 నుండి 5 వచనాలు చూస్తే, మీరు మన ఘటమును ఎలా కాపాడుకోవాలో ఎరిగి ఉండుటే దేవుని చిత్తం. అంటే మన శరీరాలని, మన దేహాలను దేవునికి మహిమకరంగా ఎలా కాపాడుకోవాలో ఎరిగి ఉండుటే దేవుని చిత్తం. రెండవదిగా చూస్తే మనము మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక 5 అధ్యాయం 15, 18 వరకు చూస్తే అదేంటి, కీడు ఎవరికి చేయకుండా ఇవన్నీ మన అక్కడ ఉంది, సంతోషంగా ఉంటే, అలాగే ప్రతి విషయములోను దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ప్రతి విషయములోను దేవునికి కృతజ్ఞత చెల్లించండి. సనగటం కానీ, ఆ కోపావేశాలతో వాళ్ళకి వీళ్ళకి దోషణ మాట్లాడటం, కీడు చేయటం అలాంటివి కావద్దు. ప్రతి విషయాన్ని గురించి దేవునికి కృతజ్ఞతస్తులు, అది దేవుని చిత్తం మీ ఎడల, మన ఎడల. అంతేకాని కలహాలకు, కోపాలకు, జగడాలకు, పగలకు, ప్రతీకారాలకు, అసూయ ద్వేషాలకు చోటు ఇవ్వకూడదు. అది దేవుని చిత్తం కాదు. దేవుని చిత్తం ప్రతి విషయంలోనూ ఆయనకి స్తోత్రం చెప్పటమే. మూడవదిగా మనం చెప్దాము. మూడవదిగా ఏంటంటే మొదటి పేతురు రాసిన పత్రిక 2:13, 15 నుండి మనం చూద్దాం.
యుక్త ప్రవర్తన కలిగిన వారై ఉండుట, యుక్త ప్రవర్తన గలవారై ఉండుట దేవుని చిత్తం. యుక్త అంటే మంచి ప్రవర్తన. మంచి ప్రవర్తన కాదని వాళ్ళు ఎవరున్నారు? ఏ దేశమైనా, ఏ ప్రాంతమైనా, ఏ ప్రజల్లోనైనా, ఏ తెగల్లోనైనా, ఏ స్థలంలో ఎప్పుడైనా, ఎక్కడైనా సరే మంచి ప్రవర్తన కలిగినటువంటి వారిని ఎవరు ఏం చేయలేరు కదా. అది పైగా దైవికమైనటువంటి ప్రవర్తన, యుక్త ప్రవర్తన కలిగి ఉండుట దేవుని చిత్తమే. అప్పుడు నీ మీద ఎవరైనా తెలియక నిందలేసిన, నిందలేసిన, నెపాలేసిన, రకరకాల దూషించిన, రకరకాల ద్వేషణలు ఎన్నన్నా సరే అవన్నీ దేవుడు లెక్క చేయడు. అవన్నీ కొట్టివేయబడతాయి నీ యుక్త ప్రవర్తన. చూడండి, ఒక మంచి వ్యక్తి మీద తెలియక ఎవరన్నా ఏమన్నా అన్నా తర్వాత తెలుసుకుని బాధపడతారు. అలాంటి సంఘటనలు బైబిల్లో కూడా మనం ఏమైనా చూస్తాం, మన జీవితంలో కూడా చూస్తాం. ఇక నాలుగో విషయం చెప్తున్నా చూడండి, దేవుని చిత్తం ఏమిటంటే ఇక్కడ చూద్దాం. దేవుని చిత్తం అంటే ఏంటంటే, దేవుని చిత్తం వలన మాకు కూడా తమను తాము సమర్పించుకున్నారు. దేవుని చిత్తం వలన మొదట ప్రభువునికి, దేవుని చిత్తం వలన మాకును తమను తామే అప్పగించుకున్నారు. ఇంతగా చేస్తామే అనుకోలేదు. 2 కొరింథీ పత్రిక 8:5. దేవుని చిత్తం జరిగించటం అంటే మన దేహాలతో దేవుని సేవ, దేవునికి దేహం అర్పించడమే కాదు, దేవునికి అర్పించుకున్న మన దేహం దేవుని సేవకులతో దేవుని పనిలో వాడబడాలి. దేవుని సేవలో మనం, అది దేవుని చిత్తం. మన శరీరాలతో, మన దేహాలతో, దేవుడిచ్చిన యవన బలంతో, ఆరోగ్యంతో దేవుని పరిచర్యలో పాలు పొందటమే దేవుని చిత్తం. అయితే ముగింపులో చెప్తున్నా, లోకము దాని ఆశ గతించిపోద్ది. చూడు, ఒక లోకాశలతో జీవిస్తావు, శరీరాశలతో జీవిస్తావు, జీవడంబాలతో బతుకుతాడు ఒక వ్యక్తి. వాటితోనే వాడి బ్రతుకు అంతమైపోద్ది. ఏనండి, వాటితోనే అంతమైపోద్ది. వాళ్ళ పేర్లకి ఎవరు గుర్తించుకోరు. చీ, వాడు బతికున్నప్పుడు వాడు అలా బతికాడు, ఆ అమ్మ అట్ట బతికింది, ఇట్ట బతికింది అని ఇక చెడ్డ బ్రతుకు ఇక అసలు గుర్తు చేసుకోవటం కూడా అసహించుకుంటారు మనుషులు. కానీ దేవుని చిత్తమును జరిగించి బ్రతికినంతకాలం భూమి మీద బ్రతికి తర్వాత ఒకవేళ నువ్వు ఈ లోకాన్ని ఎవరైనా విడిచిపెట్టేసినా వాళ్ళు దేవుని చిత్తంతో జరిగించినటువంటి ఆ మంచి క్రియలు ఉంటాయే. ఉదాహరణ మదర్ తెరీసా, ఇంకా ఇంకా చాలామంది ఉన్నారు. అలా వాళ్ళు ఎప్పుడో కాలం చేశారు, అయినా వాళ్ళు ఎప్పుడు నిలబడి ఉన్నారు ప్రజల గుండెల్లో, దేశ రాజ్య చట్టాల్లో ఉన్నారు, పలానోడు పలానోడు నిత్యము నిలుస్తారు. తర్వాత దేవుని రాజ్యంలో తరతరాలు దేవునితో ఉంటాం. మరి నిత్యము నిలిచే నిలబెట్టే దేవుని చిత్తం జరిగిస్తావా? దేవుని చిత్తం అంటే ఏంటి? నీ దేహము దేవునికి అనుకూలంగా కాపాడుకో, దేవుని చిత్తం అది. మేలే చేయి, మేలుగా అంటే కృతజ్ఞతతో జీవించు, అదే దేవుని చిత్తం. ఏ విషయంలోనైనా ఎప్పుడైనా ఎవరైనా ఏమైనా నిన్ను ఏదన్నా అన్నా నువ్వేమి కంగారు పడమక. అలాగే మనుషులు నియమించే లోక సంబంధమైనటువంటి కొన్ని ప్రభుత్వ నియమాలు, కొన్ని రోడ్డు అమ్మటి వెళ్తాం, ట్రాఫిక్ నియమ నిబంధనలు పాటించాలి. దేశంలో, ప్రపంచంలో, రాజ్యంలో, ఆయా రాష్ట్రాల్లో, ఆయన దేశాల్లో ఉన్న క్రైస్తవులు అందరూ కొన్ని కొన్ని ఆ రాజ్య పద్ధతులను ఆ ప్రకారంగా మనం నడుస్తూ మనం యుక్త మంచి ప్రవర్తన కలిగిన వారై ఎవరికి ఎక్కడ కూడా ఏ విషయంలో కూడా మనం వేలు పెట్టి చూపించుకునేవారు కాకుండా దూషింపబడే విధంగా ఉండకోకుండా మంచి ప్రవర్తనతో ఉండటం దేవుని చిత్తం. దేవుని సేవలో దేవుని సేవకు అప్పగించుకుంటూ దేవునికి అలా అప్పగించి దేవుని సేవకు కూడా అప్పగించుకుంటూ దేవుని సేవలో, ఇది 2 కొరింథీ పత్రిక 8:5లో ఉంది ఈ మాట. 2 కొరింథీ పత్రిక 8:5లో ఉంది. అలాగే రోమా పత్రిక 15 అధ్యాయం 30-32లో కూడా ఈ మాటలు మనం చూస్తాం. కనుక ప్రభువుకి అప్పగించుకోండి, అది దేవుని చిత్తం. దేవుని సేవలో సేవకులకు అప్పగించు, అప్పుడు నీవు నిత్యము నిలబడతావు, నిత్యము జీవిస్తావు. అలాంటి నిత్యము ఉండేటువంటి ఈ మంచి జీవితాన్ని నువ్వు పొందాలంటే దేవుని చిత్తం 4 విషయాలు చెప్పాను, ఈ పాటించు. దేవుడు మీ అందరిని ఆశీర్వదించును గాక. Bless you. God bless you all. Praise Lord.